హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం పిల్లల Birthday పార్టీస్కైనా లేదా గెట్ టుగెదర్ ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్కి వన్ పాట్ మీల్ లాగా చక్కగా ఇలా చేసి పెట్టండి. మనకి పని చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అలాగే మనకి గెట్ టుగెదర్ పెద్దవాళ్ళు కూడా ఇలా కనుక వన్ పాట్ మీల్ కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ఇక్కడ నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కట్ట పుదీనాని చక్కగా వలిచేసి వాష్ చేసి తర్వాత ఒక కట్ట కొత్తిమీరని కూడా తీసుకొని దాంట్లో మనకి కొన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి నేను 10 దాకా పచ్చిమిర్చిని తుంచి వేశాను. అలాగే తర్వాత దీంట్లో కొన్ని అల్లం ముక్కలు కూడా దంచి వేయండి. దీంతోపాటు ఒక్కసారి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ బియ్యం అనేది నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 6 గ్లాసులు బియ్యం దాకా నానబెట్టాను. ఇది దగ్గర దగ్గర ఒక 20-25 మెంబర్స్ అయితే చక్కగా తినేసేయచ్చు ఈజీగా. ఇలా నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను 2 కప్పుల దాకా ఆయిల్ అయితే యాడ్ చేశాను. 2 కప్పులు అంటే 250 ml దాకా ఆయిల్ ఉంది. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇందులో నేను బిర్యానీ మసాలాలన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసేసాను. ఇందులో అన్ని రకాల మసాలాలు అయితే ఉన్నాయి. తర్వాత సన్నగా తరిగిన 4 మీడియం సైజ్ ఆనియన్ అయితే సన్నగా తరిగేసేసి ఇలా ఆ ముక్కల్ని యాడ్ చేసేసేయాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం పసుపుని యాడ్ చేసేసి కొంచెంసేపు ఫ్రై చేద్దాము. ఇలా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా వేగిపోతాయి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేగనివ్వండి. ఇది బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అలాగే ఇక్కడ గ్రీన్ పీస్ అనేది ఎక్కువ తీసుకున్నాను నేను, పిల్లలకి చేస్తున్నాను కాబట్టి గ్రీన్ పీస్ ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు గ్రీన్ పీస్ అలాగే బీన్స్, తర్వాత ఆలూను కూడా 4 ఆలూను అయితే పీల్ చేసేసి ముక్కలు చేసి వేస్తున్నాను. ఇవన్నీ ఆయిల్లో వేగేంత వరకు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనివ్వండి. ఇక్కడ చూడండి, మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి పచ్చి స్మెల్ పోయిందాకా వేగనివ్వాలి. ఇదంతా పచ్చి స్మెల్ పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్న టైం 2 టీ స్పూన్ల దాకా ధనియాల పౌడర్, అలాగే 1 టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని రుచికి కొంచెం కారాన్ని యాడ్ చేయండి. మనం పచ్చిమిర్చి ముందుగానే యాడ్ చేసాము. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ని యాడ్ చేద్దాము. 6 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 11 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనము బియ్యం నానబెట్టి ఉన్నాం కాబట్టి దాంట్లో నుంచి కూడా మనం బియ్యం కనుక ఇందులో యాడ్ చేసేటప్పుడు మనకి వాటర్ అనేది కొంచెం వస్తుంది. అప్పుడు మనకి అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ పడ్డాయంటే మరీ ముద్దగా అయిపోతుంది. అందుకని ఇక్కడ 11 గ్లాస్ వాటర్స్ అయితే యాడ్ చేసేసాను.
యాడ్ చేసి ఇవన్నీ బాగా మరిగిందాక బాయిల్ కానివ్వాలి. ఒకసారి బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన రైస్ అన్నింటిని ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసేసుకొని ఈ టైంలో సాల్ట్ కొంచెం చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒక్కసారి కలిపేసేసి కిందకి పైకి కలిపేసామంటే మనకి రైస్ అనేది ఈవెన్గా కుక్ అయ్యి మంచిగా అవుతుంది. చూడండి, మనకి రైస్ అనేది ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ కుక్ అయిపోయింది. అంతేనండి, వన్ పాట్ మిల్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.